Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక తర్వాతి రోజు ఫైనల్ డెసిషన్తో కోర్టుకైతే కావ్య వాళ్ళతో పాటు అప్పు వాళ్ళు కూడా వస్తారు కదా. ఇక మీడియా వాళ్ళు అప్పు ముఖం మీదే మైకు పెట్టి మరీ మీకు కళ్యాణ్ గారికి ఈ అక్రమ సంబంధం ఎంతకాలం నుంచి నడుస్తుంది ఇలాంటి క్వశ్చన్స్ వేయటంతో కనకం, మీరు ఒక ఆడపిల్లలైనా ఆడపిల్లలయ్యి ఇంకొక ఆడపిల్లల్ని అన్యాయంగా మాటలతో బాధ పెడతారా అని చెప్పేసి వాళ్ళను తిడుతూ ఉంటుంది. చూడండి మేడం, మేము కూడా ఆడపిల్లలమే, కాకపోతే ఉన్నంతలో ఉద్యోగాలు చేసుకొని బ్రతుకుతున్నాం, మీ కూతురులాగా తప్పుడు పనులు చేయటం లేదు అని అనగానే, నా కూతురు తప్పు చేసిందో ఒప్పు చేసిందో అన్నది మరి కాసేపట్లో ఏదో రకంగా నిజమనేది నిగ్గు తేలుతుంది, అప్పటిదాకా వెయిట్ చేయండి అని చెప్పేసి కనకం తన ఫ్యామిలీని కోర్టుకు తీసుకొని వెళ్తుంది. అయితే కావ్య, అప్పు నువ్వేం టెన్షన్ పడద్దు, అంతా మంచి జరుగుతుందని అందరూ లోపలికి వెళ్తారా. ఇక కోర్టులో ఏమో ఎలాంటి కేసుల్లో అయినా భార్యాభర్తలను విడిపోవాలి, వాళ్లకు విడాకులు వచ్చేసేయాలని మన భారతదేశం, మన సంప్రదాయం వాటిని ఎప్పుడూ ప్రోత్సహించదు. ఎంతసేపటికి వాళ్ళు ఏదో ఒక సందర్భంలో కలుస్తారేమో అని కోరుకుంటాం. ఇప్పుడు కూడా మిమ్మల్ని అదే క్రమంలో అడుగుతున్నాం. ఇటు చూస్తే కళ్యాణ్ దుగ్గిరాల వారి కుటుంబం, వారి వంశోద్ధారకులు, వారి కుటుంబానికి గౌరవం పరువు అనేది చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఒక ఇంట్లో ఇలా జరుగుతుందంటే ఏ ఆడపిల్లకు అన్యాయం జరగకూడదని కోర్టు అనుకుంటాం. కాబట్టి ఇప్పుడు చెప్పండి అమ్మా, మీ ఇద్దరికీ విడాకులు ఇష్టమేనా? అమ్మ అనామిక, నువ్వేం కోరుకుంటున్నావు అని అనగానే, మీరు చెప్పినట్టుగా నాకు విడాకులేమీ ఇష్టం లేదు సార్, కాకపోతే నేను కొన్ని కండిషన్స్ పెడుతున్నాను. అదేంటి అంటే కళ్యాణ్ నా కాళ్ళు పట్టుకోవాలి, నా కాళ్ళు పట్టుకొని నన్ను క్షమాపణ చెప్పాలి. అంతేకాదు, ఇంతకాలం మా ఇద్దరి మధ్య చిచ్చు రేపిన ఆ అప్పుని అలా ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేయకూడదు. అప్పుని బోనులో పెట్టి అప్పుకి నా భర్తకి మధ్య ఉన్న సంబంధాన్ని బయటపెట్టి అప్పుకి కొంతకాలమైనా కారాగార శిక్ష పడేటట్టు చేయాలి. అప్పుడే నేను సాటిస్ఫాక్షన్ అవుతాను అని అనగానే, అదేంటమ్మా నీ భర్తను అలా చెయ్యకపోతే ఏం చేస్తావు అని అనగానే, నా భర్తే నాకు వచ్చి కాళ్ళు పట్టుకోలేదే అనుకోండి, ఆ తర్వాత నేను ఏం చేస్తాను, నా భర్తను కూడా జైలుకు పంపిస్తాను అని అంటూ ఉంటే, మరి భర్తకు విడాకులు ఇవ్వనంటున్నావు, ఓ పక్క నువ్వే భర్తకు జైలుకు పంపిస్తున్నావు, ఏంటిదంతా కూడా అని అనగానే, అయ్యో జడ్జి గారు, నా భర్త జైలు శిక్ష అనుభవించిన తర్వాతనే నా దగ్గరికి వస్తాడు కదా, అంతకాలం జైల్లో ఉన్నందుకైనా జీవితం అంటే ఏంటో తెలిసొచ్చింది కదా, ఆ తర్వాతైనా కుక్కిన పీనిలాగా నా కాళ్ళ దగ్గర పడుంటాడు, అప్పటికైనా అప్పు లాంటి వాళ్ళను దగ్గరికి చేర్చుకోకుండా నేను చెప్పినట్టే నడుచుకుంటూ ఉంటాడు అని చెప్పేసి అనగానే, నీ కారణంతో జైలుకు వెళ్ళిన నీ భర్త తిరిగి నీతో సంతోషంగా కాపురం చేస్తాడని గ్యారంటీ ఉంటుందా అని చెప్పి అనగానే, ఇక ఏమీ చేయలేక నేనే గతి అవుతాను, అలాంటిదే కరెక్ట్ అని చెప్పేసి అనగానే అప్పుడు కళ్యాణ్ పక్కన లాయర్ ఒక్కసారిగా లేచి, my lord, ఇప్పటికైనా మీకు అర్థమైందా? అనామికకు కావాల్సింది కళ్యాణ్ని తన చొప్పు చేతుల్లో పెట్టుకోవటం, అప్పుని జైలుకు పంపించటం, తన భర్తను విడిపోవాలి అని కోరుకోవటం లేదు. తన భర్త పరువును ఎలాగైనా తీసైనా తన భర్తను తన పక్కన కొంగును కట్టుకొని ఏ రీతిలో తిరగాలా అని ఆలోచిస్తుంది. తన భర్త తన విషయంలో ఆడిందే ఆట పాడిందే పాట అనేటట్టు చేయాలి అంటే చాలా విషయాలు చేసుకుంటూ వచ్చింది. కానీ చివరాఖరకు ఏది కూడా సక్సెస్ అవ్వలేకపోవడంతో చివరాఖరకు పెద్ద నింద వేసి ఇంటి పరువు బయట పెట్టి పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి కోర్టు మెట్లు ఎక్కిన తర్వాతైనా తన భర్త తన మాట వింటాడు అని చాలా పిచ్చితనంతో ఈరోజు నేను ఈ అనామికను చూస్తుంటుంటే ఒక ఆడపిల్లలో అమాయకత్వము, అంతేకాకుండా ఒక పిచ్చితత్వము నాకు బాగా కనిపిస్తుంది అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు అనామిక యొక్క లాయర్ లెగుస్తారు కదా, అనామిక లాయర్ లేచి, my lord, కేసును ఇరుకుతోవలో పెట్టించి నా క్లయింట్ మీద లేనిపోని నిందలు వేస్తున్నారే, అసలు వీళ్ళిద్దరూ కూడా ఒక హోటల్లో దొరికిపోయారు, దాని సంగతి ఏంటి అంటారు, వీళ్ళిద్దరి మధ్య సంబంధం లేకుండా ఎందుకు ఉంది అని అంటారు your honour. ఇప్పుడు కళ్యాణ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఆఫీస్లో ఎంతోమంది వర్కర్స్ ఉంటారు, చుట్టుపక్కల ఎంతోమంది అమ్మాయిలు ఉంటారు. ఏ అమ్మాయి మీద ఒక మచ్చ వేయకోకుండా కేవలం అప్పుతోటే అక్రమ సంబంధం ఉంది అని మాటి మాటికి నా క్లయింట్ చెప్తుంది అంటే అది ముమ్మాటికి నిజం కాబట్టే వాళ్ళిద్దరూ కలిసి ఒక హోటల్లో కూడా దొరికారు. వీటన్నిటిని గురించి ఆలోచించైనా సరే ఇప్పటికైనా ఒక భార్యాభర్తల విషయంలో జోక్యం చేసుకోకూడదు అని అప్పు లాంటి వాళ్లకు శిక్ష పడేటట్టు మీరే చేయాలి. అలాంటి చీడపీడల్ని వదిలేస్తే తప్ప ఇక ముందు భార్యాభర్తలు అనే వాళ్ళు సంతోషంగా ఉండరు అని చెప్పేసేసి అప్పు తరపున లాయర్, అనామిక తరపున లాయరు, కళ్యాణ్ తరపున లాయరు ఒకరికి ఒకరు వాదోపవాదాలు వినిపించుకుంటూ ఉంటారు. అయితే చివరాఖరకు మన కళ్యాణ్ తరపున లాయర్ గారు వచ్చేసేసి, your honour, Anamika చేసిన తప్పులన్నీ చూపించడానికి ఇప్పటిదాకా మీకు ఎటువంటి సాక్ష్యాలు లేవు అని తన తల్లి కూడా చెప్పింది. కోడల్ని కూతురుగా చూసుకుంటున్నాం తప్ప మా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పింది. కాకపోతే ఇప్పుడు ఈ కేసులో అతి బలవంతమైన సాక్ష్యాలు చూపించడానికి మీ ముందుకు ఒకరు రాబోతున్నారు. వాళ్ళు ఎవరో కాదు, కావ్య అని చెప్పేసి అనగానే రాజ్, ఇంట్లో ఉన్న ధాన్యలక్ష్మి, వెనకున్న రుద్రాని అంతా షాక్ అయిపోతారు. ఇక అనామిక అయితే ఎదురుగా వచ్చిన కావ్యను చూసి, ఏంటిది పక్కా స్కెచ్ వేసుకొని బాగా ప్లాన్ వేసుకొని వచ్చినట్టుంది అని అనామిక కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా your honour అని చెప్పేసేసి కావ్య లోపలికి వెళ్తుంది. తన పెళ్లికి 2 కోట్ల అప్పులు తీర్చి మరీ మేము దగ్గరుండి పెళ్లి చేశాం. ఆ తర్వాత తను తన కుటుంబంలో ఉన్న అప్పులు తీర్చడం కోసం కళ్యాణ్కి తెలియకోకుండా 10 లక్షల రూపాయల చెక్కును వాళ్ళ ఇంటికి పంపించింది. మా ఇంట్లో ఉన్న చిన్నత్తయ్య కానీ ఇంట్లో వాళ్ళు కూడా ఏ రోజు కూడా అనామికను ఇంత కూడా బాధ పెట్టలేదు. అసలు అనామిక దగ్గర రూపాయి కూడా కట్నం తీసుకోకుండా పెళ్లి చేశాం. కానీ తనకు కావాల్సింది డబ్బు, పరపతి, హోదా. తన కన్న తల్లిదండ్రులకు ఉన్న వేల వేల కోట్లు కోట్లు అప్పులు తీర్చుకోవటం కోసం అనామిక ప్రేమించుకోకుండా ప్రేమించని ఒక నటనతోటి కళ్యాణ్ని వల వేసుకుంది అని చెప్పేసేసి అనగానే, చూడు నువ్వు నీ మరిదిని వెనకేసుకుని రావటం కోసం ఒక ఆడపిల్లని కించపరిచేటట్టు మాట్లాడుతున్నావు, నువ్వు కూడా ఒక ఆడపిల్లవే కదా అని చెప్పేసేసి అనామిక అంటూ ఉంటుంది. నేను నోటికొచ్చినట్టు మాట్లాడటం లేదు, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పేసేసి ఇక ఆ సాక్ష్యం మొత్తానికి కూడా అక్కడ ఉన్న పెద్ద టీవీకి అయితే కలెక్ట్ చేస్తారు. Your honour, అందరూ కూడా ఈ సాక్ష్యాధారాలను చూడాల్సిందిగా కోరుచున్నాం అని చెప్పేసేసి లాయర్ గారు టీవీని అయితే ఆన్ చేస్తారు. అంతా కూడా ఏమొస్తుందా టీవీలో, ఏం రన్ అవుతుందా అని చెక్ చేసుకుంటూ ఉండగా రాత్రికి రాత్రి కావ్య అనామిక ఇంటికి వెళ్తుంది కదా. నీ తల్లిదండ్రులు అప్పు తీర్చడం కోసం నీ కాపురాన్ని నువ్వు చేజేర్చుకుంటున్నావు, నీకు కళ్యాణ్కి ప్రేమ లేకపోయినా ఆస్తిని చూసే ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, ఇవన్నీ అడుగుతూ ఉంటే అవును ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాను, కళ్యాణ్ని విడికాపురం తీసుకొని వచ్చి కళ్యాణ్ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తాన్ని కూడా నా గుప్పెట్లో పెట్టుకుంటాను, 10 లక్షలు 25 లక్షలు ఎవరికి కావాలి, కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి, దుగ్గిరాల వారికి పరువు మర్యాదలు అంటే ఏ ప్రాణమైనా ఇచ్చేస్తారు, ఆ పరువు కోసం కళ్యాణ్ని జైలుకు పంపిస్తాను, వద్దు వద్దు అని నా కాళ్ళు పట్టుకుంటారు, అప్పుడు నేను కళ్యాణ్ని ఆస్తి మొత్తం రాయించుకొని విడికాపురం రావాలని రూల్ పెడతాను, అప్పుడు నేను అనుకున్నది సాధిస్తాను, నా తల్లిదండ్రుల అప్పులు కూడా తీరుస్తాను, నీకేంటి ప్రాబ్లం, నీలాగా పేదింటి నుంచి వచ్చిన తర్వాత కూడా కోట్ల మీద ఆశ లేకుండా నేను బతుకుతున్నాను అని అనుకోవటం తప్పు, నీలాంటి బతుకు ఎవరూ బతకలేరు, కళ్యాణ్ వెనకాతల ఉన్న ఆస్తిని చూసే పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు ఏమంటావు, ఏమీ చేయలేవు, రేపొద్దున కోర్టులో నువ్వు నీ కవిగారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నా కాళ్ళు పట్టుకోవడానికి రెడీగా ఉండండి అని చెప్పేసి అనామిక వెళ్ళిపోతుంది కదా. అయితే ఇదంతా కూడా ఫోన్ ఆన్ చేసి మన కావ్య రికార్డ్ చేస్తూనే ఉంటుంది. అనామిక ప్రతి ఒక్క మాట్లాడిన మాట వీడియో రికార్డ్ అవటంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ధాన్యలక్ష్మి ఎన్నో ప్రకాశం అయితే ఇది, దీని నిజస్వరూపం ఇది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే రుద్రాని ఉన్ను రాహులు మొహమొహాలు చూసుకుంటూ ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే అనామిక ఇవంతా అబద్ధం అనటానికి కూడా వీలు లేకుండా పోతుంది. ఇక జడ్జి గారిని అప్పుడు అంటూ ఉంటారు, చూసారా your honour, ఇది ఈ క్లయింట్ అనామిక యొక్క నిజస్వరూపం, ఇటువంటి వాళ్ళ దుగ్గిరాల వారి కుటుంబం మీద నిందలు వేసేది అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు మొత్తం చూసిన తర్వాత లాయర్ గారు ఒకటే ఒకటి అంటూ ఉంటారు, ఇప్పటిదాకా సాక్ష్యాలు లేవు అనుకున్నాం, సమయానికి కావ్య ఒక అరుదైన సాక్ష్యాన్ని తీసుకుని వచ్చి కోర్టు వారు న్యాయమైన నిర్ణయాలు తీసుకునేటట్టు చేయగలిగారు. ఇప్పటిదాకా అనామిక ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదని తననే అడిగాం, ఇదంతా చూసిన తర్వాత ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఇది మా రూల్ అండ్ రెగ్యులేషన్ కూడా, కళ్యాణ్ ఇప్పుడు నీ భార్యను నువ్వు భార్యగా అంగీకరిస్తావా? నీ ఇంటికి తీసుకొని వెళ్తావా? లేకపోతే నీ భార్యకు నీకు విడాకులు ఇవ్వాలా? ఏం డెసిషన్ తీసుకోబోతున్నావు? నీ నిర్ణయం ఏంటి అని చెప్పేసి అనగానే అప్పుడు కళ్యాణ్ తోటి కావ్య విడాకులు వద్దు అన్నట్టుగా సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ అంటూ ఉంటాడు, your honour, ఇంతకు ముందే కదా తను చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టింది. నేను దుగ్గిరాల వారి వారసుణ్ణి. ఇప్పుడు నేను నిర్ణయం తీసుకుని నా ఇంటి వాళ్ళ పరువు తీయదలుచుకోలేదు. నా కన్న తల్లిదండ్రుల యొక్క ఆనందము వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయదలుచుకోలేదు. అందుకనే నేను చెప్పిన రూల్స్ అన్నీ ఒప్పుకుంటే అనామికను నా కాళ్ళ దగ్గర పడేస్తాను అని చెప్పేసి అనగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అనామిక గబాగబా వచ్చేసేసి, కళ్యాణ్ నన్ను క్షమించు కళ్యాణ్, నాకు మాత్రం విడాకులు ఇస్తానని అనొద్దు, ఏదో చేసిందంతా తప్పే, కానీ నిన్ను ప్రేమించాను చూడు, నా ప్రేమ మాత్రం నిజం కళ్యాణ్, నేను ఏం చేసినా నీ ప్రేమ కోసమే కళ్యాణ్, నన్ను తప్పుగా అనుకోవద్దు కళ్యాణ్ అని చెప్పేసి అనామిక ఏడుస్తూ మొక్కుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు your honour, నేను చెప్పే రూల్స్ అన్నీ ఒకటి, ఏ తప్పు చేయని నా ప్రాణ స్నేహితురాల్ని అప్పుని కోర్టుకి ఈడ్చుకువచ్చి మీడియా ముందు తప్పుగా మాట్లాడింది. ఇక నా తల్లి తండ్రులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఇంట్లో ఉన్న పెద్దవారందరినీ కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడింది. ముఖ్యంగా అప్పు కాళ్ళు పట్టుకోవాలి. అప్పు కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరాలి. ఈ తప్పు ఎప్పుడూ చేయను, మీరిద్దరూ స్నేహితులు అని తానే ఒప్పుకోవాలి. తానే మీడియా ముందు నుంచొని నా భర్త ఈ అప్పు ఎటువంటి సంబంధము లేదు, అప్పుది నిజమైన స్నేహబంధం తప్ప అప్పు ఏ తప్పు చేయలేదు అని మీడియా ముందు తానే ఒప్పుకోవాలి. అప్పు కడిగిన ముత్యమని తాను నిరూపించాలి. భర్తకి డబ్బు కోసం ఇదంతా చేశానని చెప్పేసేసి మీడియా ముందు తను ఒప్పుకోవాలి. అంతేకాదు, ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడినా మా అమ్మ నాన్న కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరాలి. మా అన్నయ్య మా వదిన మీద నోరు పారేసుకొని టమాటాలు గుడ్లు కొట్టించిన ఈ అనామిక వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకోవాలి. అందరి ముందు కూడా అప్పు నిర్దోషి, కడిగిన ముత్యం, అప్పు లాంటి ఆడపిల్లను ఎక్కడా చూడలేదని పొగడాలి. అప్పుడు తప్ప అప్పుడు కూడా నా భార్యగా అంగీకరించను, విడాకులు మాత్రమే ఇవ్వను అని చెప్తున్నాను. నా ఇంట్లో అందరికీ ముద్ద పడేసినట్టే తినక్కూడా ముద్ద పడేస్తాం, నేను చెప్పినట్టు చేయాలి, అంతే తప్ప ఇక ఎటువంటి దీనిలోనూ జోక్యం చేసుకోకూడదు. నేను ఆఫీస్కి వెళ్తాను, కవిత్వాలు రాసుకుంటాను, నా ఇష్టం అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు అనామిక వాళ్ళ అమ్మా నాన్న, బేబీ నువ్వు ఆ ఇంటికి వెళ్ళటమే ఇప్పుడు మనకున్న లక్ష్యం. ఇక ఆ ఇంట్లో వాళ్ళు నిన్ను కోడలుగా అంగీకరిస్తారో అంగీకరించరో ఇవన్నీ అనవసరం. కళ్యాణ్ బాబు మనసు మంచిది, అందుకనే మొదట విడాకులు అనుకుంటున్నా కావ్య ఒప్పించడం ద్వారా విడాకులు అనే మాటకి లెక్క లేకుండా పోయింది అని చెప్పేసి అనగానే ఇకప్పుడు ధాన్యలక్ష్మి వాళ్ళు అంతా ఓకే, కానీ ఆ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి నా కొడుకుకు నచ్చినప్పుడు విడాకులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని కూడా అనామిక తల్లిదండ్రులకు వార్నింగ్ ఇస్తారు. ఇక అప్పు కాళ్ళ మీద పడుతుంది అనామిక. అప్పు నన్ను క్షమించు అని చెప్పేసేసి అప్పు కాళ్ళ మీద పడుతుంది. కావ్య రాజు మీద, ఇక మన రుద్రాని చూస్తూ ఉంటుందా? అయితే ఇక ఇదిలా ఉండగా ప్రకాశంకి, ధాన్యలక్ష్మికి అందరికీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తూ ఉంటుంది. ఇదంతా లైవ్ టీవీలో ఇంటి దగ్గర స్వప్న, అమ్మమ్మ గారు, తాతయ్య గారు వీళ్ళందరూ కూడా, అపర్ణాదేవి, సుభాష్ వీళ్ళందరూ లైవ్లో టీవీలో చూస్తూ ఉంటారు. అంతా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మీడియా ముందు అప్పు ఏ తప్పు చేయలేదు, నా భర్త పరువు తీయటం కోసం నేనే అప్పు లాంటి ఒక మంచి వాళ్ళను అడ్డు పెట్టుకుని నాటకం ఆడాను అని చెప్పేసేసి అనామిక అప్పు కాళ్ళు పట్టుకొని, కళ్యాణ్ కాళ్ళు పట్టుకొని, కావ్య కాళ్ళు పట్టుకొని, అందరి కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరుతూ మీడియా ముందు అప్పు కడిగిన ముత్యమని నిరూపిస్తుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మమ్మ తాతయ్య వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకొని క్షమాపణ కోరుతుంది. అయినప్పటికీ కూడా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా అనామికని ఇంటి సభ్యులుగా కానీ కోడలుగా కానీ ఎవరూ అంగీకరించరు. కేవలం ఇంట్లో కొంతమంది వాచ్మెన్స్ వీళ్ళందరూ ఎలా ఉంటున్నారో, పని వాళ్ళు ఎలా ఉంటున్నారో అనామికను కూడా అప్పటి నుంచి అలానే ట్రీట్ చేయటం మొదలు పెడుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుంది, కళ్యాణ్కి జీవితానికి న్యాయం అనేది సాక్ష్యాలతో నిరూపించిన కావ్యను ఇంట్లో ఉన్న వారందరూ ప్రశంసించడం జరుగుతుంది. ఇక ఎప్పుడూ కూడా ఇంటి సమస్యల గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి మీరు ఆలోచించుకోవటం లేదని చెప్పేసేసి కావ్యరాజులను ఇద్దరినీ కూడా హనీమూన్కి కూడా పంపటం జరుగుతుంది. మరోపక్క రుద్రాని అనామికతో మాట్లాడుతూ ఉంటే, ఆంటీ ఇదంతా మీ కారణంతోనే, మీరే నన్ను రెచ్చగొట్టారు, ఇదంతా కూడా మీరే చేయించారు అని చెప్పేసి అనామిక రుద్రానితో మాట్లాడుతూ ఉంటుంది. మరి పాము పగ ఎన్ని సంవత్సరాలు అన్నట్టుగా అనామిక మన్ను తిన్న పాములాగా ఇంట్లో చలనం లేకుండా ఉంటుంది. కానీ ఒక్కసారిగా బుసకొట్టే ప్లాన్లు వేస్తూనే ఉంటుంది. మరి ఇంట్లో అనామికతో ఎవరూ మాట్లాడకపోయినా అనామిక ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించి ఏం ప్లాన్ చేయబోతుంది? హనీమూన్కి వెళ్ళిన కావ్యరాజ్ ఇద్దరు కూడా ఎంతో సంతోషంతో ఆనందంతో జీవితాన్ని, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయటం కూడా ప్రారంభించబోతున్నారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్.